ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనము. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. దేవుడు సిలువలో పలికిన నాలుగో మాట ఏంటంటే, తను ఎంతో బాధతో వేదనతో, అంటే ఎవ్వరు అంటే దేవునికి మనకి సత్సంబంధం లేనప్పుడు ఒక అనుభవించే బాధ వల్ల అతను దేవుడు దూరమయ్యాడన్న ఉద్దేశంతో మన యేసు ప్రభు పలుకుతున్నాడు. ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. మన చుట్టూ అనేక బంధువులు, స్నేహితులు, ఇంకా చాలా మంది మన దగ్గర ఉన్నప్పుడు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటాం. కానీ మన బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవ్వరు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్న జీవితాన్ని మనం అనుభవిస్తున్నప్పుడు దానిలో నుంచి మనం ఎలా బయటికి రావాలన్న ఉద్దేశంతో మనం ఎంతగానో వేదన పడుతూ ఉంటాం అన్నమాట. ఇలాంటి పరిస్థితిలోనే దావీదు భక్తుడు ఉన్నాడనమాట. దావీదు కీర్తనలు చూసినట్లయితే నూట పదహారవ అధ్యాయము మూడవ వచనము.
మరణ బంధకములను చుట్టుకొని ఉండెను, పాతాళ వేదనను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖము నాకు కలిగెను.
ఆ అవును, దావీదు భక్తుడు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నాడు. మరణ బంధకములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండియు, శ్రమయు నాకు దుఃఖము కలిగెను. ఇది ఎన్ని రోజులు ఉంటదండి? మన మనిషిని మనల్ని బాధ పెట్టడానికి ఎన్ని దినాలు ఉంటది? దేవుడు అనుగ్రహించే దినము వరకు మాత్రమే ఉంటది. కానీ తర్వాత మనం చాలా హ్యాపీగా ఉంటాము. దేవుడు కొన్ని దినాలు మనకి శ్రమల్లో అనుభవిస్తూ ఉంటాడు, శ్రమల్లో బంధింపజేస్తూ ఉంటాడు. మన బిడ్డ ఉంటదా ఉండదా అన్న దేవుడు పరీక్షించినప్పుడు, ఆ పరీక్షల్లో మనం గెలుపు పొందినప్పుడు దేవుడు సంతోషమైన జీవితాన్ని మనకి అనుగ్రహిస్తాడు. పన్నెండవ వచనంలో చూద్దాం మరలా.
యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను నేను ఆయనకేమి చెల్లింతును?
మూడవ వచనంలో చూసినప్పుడు అతన్ని మరణము అనుభవించే అంతగా శ్రమలు పడి ఉన్నాడు. కానీ పన్నెండవ వచనంలో వచ్చినప్పటికీ అతను దేవుని నుంచి ఉపకారాలు పొందుకునే వ్యక్తిగా మారిపోయాడు. ఇలానే దేవుడు కూడా లామా లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాడు. అంటే అది శ్రమ పొందే దినము. ఎప్పుడైతే ఆయన మరణానికి అప్పగింపబడి ఉంటాడో అప్పుడు మన పాప బంధకాల నుంచి విడుదల పొందే విధంగా మనల్ని తయారు చేయటానికి ఆయన సిలువలో వేలాబడి ఉన్నాడు. అతను మరణం ద్వారానే మనకి పాప విమోచన అనేది జరిగింది. ఇది కొద్ది దినము మాత్రమే ఎడబాటు, ఎక్కువ రోజు ఉండదు. ఆ శ్రమ కొద్ది దినం మాత్రమే ఉంటది. తర్వాత యేసు ప్రభు పరలోకానికి సింహాసనాసీనుడై తండ్రి కుడిపార్శ్వన ప్రక్కన కూర్చొని ఉండే దినము సమీపమైపోయింది అనమాట. ఇలానే మనము చూద్దాము. రాజుల మొదటి గ్రంథము, సొలొమోను రాజు రాజైనప్పుడు అతని యొద్దకు ఒక పరి ఒకటి వచ్చిందనమాట. మూడవ అధ్యాయములో పదహారవ వచనములో
తరువాత వేశ్యలైన ఇద్దరు స్త్రీలు రాజునొద్దకు వచ్చి అతని ముందర నిలిచిరి. వారిలో ఒకటి ఇట్లు మనవి చేసెను, నా ఏలినవాడా చిత్తగించుము, నేనును ఈ స్త్రీయును ఒక ఇంటిలో నివసించుచున్నాము, దానితో కూడా ఇంటిలో ఉండి నేను ఒక పిల్లను కంటిని. నేను నేను కనిన మూడవ దినమున ఇదియు పిల్లను కనెను, మేమిద్దరమును కూడా ఉన్నాము, మేమిద్దరము తప్ప ఇంటిలో మరి ఎవరునూ లేరు.
ఎస్
అయితే రాత్రి యందు ఇది పడకలో తన పిల్ల మీద పడగా అది చచ్చెను.
ఆమేన్
కాబట్టి మధ్యరాత్రి ఇది లేచి నీ దాసినైన నేను నిద్రించుచుండగా వచ్చి నా ప్రక్కల నుండి నా బిడ్డను తీసుకుని తన కౌగిటిలో పెట్టుకొని చచ్చిన తన పిల్లను నా కౌగిటిలో ఉంచెను. ఉదయం నేను లేచి నా పిల్లకు పాలియ చూడగా అది చచ్చినదాయెను. తరువాత ఉదయమున నేను పిల్లను నిదానించి చూచినప్పుడు వాడు నా కడుపున పుట్టిన వాడు కాడని నేను తెలుసుకుంటిని.
తెలుసుకుంటుని. ఇక్కడ సొలొమోను మహారాజు దగ్గరికి ఒక సమస్య వచ్చినప్పుడు ఇద్దరు వేశ్యలు అనమాట. ఈ స్టోరీ మీ అందరికీ తెలుసు. ఇద్దరు బిడ్డల్ని కనిన తర్వాత బిడ్డ తన దగ్గరికి లేనప్పుడు ఎంత బాధ పెడతారు, అవునా కదమ్మా? మీ దగ్గర మీ బిడ్డలు లేని పరిస్థితి, ఒక రోజు రెండు రోజులు వేరే ఊర్లోకి వెళ్ళినప్పుడు మన బిడ్డ మన దగ్గరికి దగ్గర ఉన్నప్పుడు ఒకలాంటి ఆనందం, దూరంగా ఉన్నప్పుడు ఒకలాంటి ఆనందాన్ని మనం పొందుకుంటాము. ఇక్కడ ఏం జరిగిందంటే ఇద్దరు వేశ్యలు స్త్రీలు ఉన్నప్పుడు ఒక బిడ్డను కోల్పోయింది, ఒక బిడ్డ బ్రతికున్నాడు. చచ్చిన బిడ్డను తీసుకొచ్చి ఏం ప్రక్కలో పెట్టేసేసి బ్రతికున్న బిడ్డని ఆమె తీసుకుంది. కానీ చనిపోయిన బిడ్డను చూసినప్పుడు ఆ బిడ్డ తన బిడ్డ కాదు. ఏ తల్లికైనా తెలుసు తన బిడ్డ ఎలాంటిదో, ఏ అవయవాలు కలిగి ఉన్నదో, ఎక్కడ ఏ మచ్చలు ఉన్నాయో తన బిడ్డ తనకి తెలుసు. కానీ తన సొంత తల్లి అయ్యుండి తన బిడ్డ వేరే ఆమె దగ్గర ఉన్నప్పుడు ఆమె ఎన్ని దినాలు బాధపడి ఉంటది చెప్పండి అమ్మా. తల్లిగా మీరు బిడ్డలు కనున్నారు. నాకు ముగ్గురు బిడ్డలు. నా మొదటి బిడ్డ నా దగ్గర ఐదు నెలలు ఉన్నాడు. నాకు మ్యారేజ్ అయిన మూడు నెలలకే నాకు దేవుడు నాకు మంచి గర్భఫలం ఇచ్చాడు. నేను నా మొదటి సంతానాన్ని దేవునికి ప్రతిష్ఠించాలనుకున్నా. కానీ అన్ఫార్చునేట్లీగా ఆ బిడ్డకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. అయినప్పటికీ నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నానన్నమాట.
ఆ తర్వాత ప్రభు ఈ బిడ్డ బ్రతుకుతాడేమో, ప్రభు నీ సన్నిధిలో నేను సమర్పించుకుంటాను అన్నప్పుడు దేవుడు ఆ బిడ్డని ఐదు నెలలు నా దగ్గర ఉంచాడు. ఐదు నెలల తర్వాత నా బిడ్డ నా దగ్గర లేడు, చనిపోయాడు. పాలైతే ఉన్నాయి కానీ బిడ్డ నా దగ్గర లేడు. అప్పుడు నేను ఎంతో బాధపడ్డా, ప్రభువా ఈ శోధన ఎవ్వరికి రాకూడదు నాయన, బిడ్డకి పాలు ఇవ్వటానికి ఉన్నాయి కానీ బిడ్డ నా దగ్గర లేడు, నేను ఎంతో వేదన పడుతున్నానయ్యా. ఇదే వేదన ఈ వేశ్య జీవితంలో కూడా చూస్తున్నా. చనిపోయిన బిడ్డను ఏం చేసుకుంటాము? మనం ఏమీ చేసుకోలేము. బ్రతికున్న బిడ్డ తన దగ్గర ఉంది, అది కొన్ని రోజులు మాత్రమే ఎడబాటు. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. అది కొద్ది దినాలు మాత్రమే ఎడబాటు. అయితే రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్త్రీలు ఇద్దరు వెళ్ళిపోయారు. అమ్మా ఈ బిడ్డని నేను రెండు భాగాలు చేస్తాను, ఎవరు కావాలంటే ఆ బిడ్డని తీసేసుకోండి అన్నప్పుడు తన తల్లి ఏమంటదంటే, ఈ బిడ్డని అలా చెయ్యొద్దు, నా దగ్గర ఉన్న ఒకటే తన దగ్గర ఉన్న ఒకటే, కొద్ది దినాలు మాత్రమే నేను బాధపడతానేమో, తన దగ్గరే ఉండనియండి అన్నప్పుడు దేవుడు చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడు? ఎడబాటుతనాన్ని చూసి తనకి ఆనందాన్ని కలుగజేయాలని, ఈ బిడ్డ తన సొంత బిడ్డే అని తన తల్లి ఆమె వేసే వేరే ఒక వేసే దగ్గర నుంచి తీసుకొచ్చి ఇచ్చాడనమాట. దేవుడు కొద్ది దినాలు మాత్రమే ఎడబాటు ఇస్తాడు, కానీ తర్వాత గొప్ప ఆనందాన్ని కలుగజేస్తాడు. ఆ ఆనందానికి అంతు లేదు, ఆ ఆనందానికి అవధులు లేవు, ఆ ఆనందము అనంతమని దేవుడు చెప్తున్నాడు అనమాట. ఈ రీతిగా మత్తయి సువార్తలోకి మళ్ళీ వద్దాము. ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసాను. ఆ మాటకు నా దేవా నా దేవ నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అక్కడే అక్కడ వినండి, చూడండి అమ్మా, అక్కడ నిలుచున్న వారిలో కొందరు ఈ మాట విని ఇతడు ఏలియా అని పిలుచుచున్నాడు అనిరి. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకుని పోయి స్పంజీని తీసుకొని చిరలో చిరకాలో ముంచి రెల్లును తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. తక్కిన వారు ఊరుకుండుడి, ఏలియా అతన్ని రక్షించునేమో చూతుమనిరి. యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. అది కొద్ది సెకండ్లోనే జరిగిపోయిందనమాట. అతని ఆత్మ దేవునికి అప్పగించే సమయంలో దేవుడు ఏం జరిగించారో చూడండి. హల్లెలూయా. యాభై వచనములో
యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పై నుండి క్రింది వరకు రెండుగా చినిగెను.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
భూమి వణకెను, బండలు బద్దలాయెను. సమాధులు తెరవబడిన నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధుల నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులు అగపడిరి.
ఆమేన్, ఆమేన్. దేవుడు ఈ గొప్ప కార్యాన్ని, గొప్ప అనుభవాన్ని పొందటం ద్వారా ఎంత గొప్ప కార్యం జరిగిందో చూడండి. దేవాలయపు తెర పైనుండి క్రిందకు రెండుగా చీలిపోయింది. అంటే ఈ పాపపు పొర అనేది చినిగిపోయింది. ఆయన ప్రాణ త్యాగము వలన భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన వారు అనేక మంది లేచి ఉన్నారు. హల్లెలూయా. ఇలానే యోబు భక్తుడు కూడా ప్రార్థన చేశాడు, అవునా కాదా? ఎన్ని దినాలు పడ్డాడు బాధ? కొద్ది దినాలు మాత్రమే పడ్డాడు. కానీ వెంటనే శుభవర్తమానం ఆయన ఇంటిలోనికే వచ్చేసింది. అనేక బిడ్డలు కలిగారు, అనేక ఆస్తులు, రెండింతలుగా ఆస్తులు కలిగి ఉన్నాడు. నిజముగా మీరందరూ దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? ఆ? నిజంగా ప్రేమిస్తున్నారా లేదా? కొరింథీయుల గ్రంథంలో రాయబడి ఉన్నది, మరి ఒకసారి చూద్దాం. కొరింథీయుల గ్రంథము కొరింథీయుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనము.
ఒకడు దేవుని ప్రేమించిన యెడల అతడు అతడు దేవునికి ఎరుకైన వాడే.
అవును, ఒకవేళ మనం మర్చిపోయినా దేవుడు మన పరిస్థితి తెలుసు. ఒకడిని నువ్వు దేవుణ్ణి ప్రేమించిన ఎడల అతను ఎరుకైన వాడే. మనం అందరికీ దేవుడికి తెలుసా? మీరందరూ అనుకుంటున్నారు ఇక్కడ కూర్చొని, ఎవరికైనా సరే మా నా చిన్న పిల్లలకి తెలుసో తెలియదో దేవుడు అంటే, కానీ అతని వాళ్ళకి తెలియకపోయినా దేవుడు వాళ్ళని చూస్తాడన్న విషయం దేవుడికి తెలుసు కదా, అవునా కదా? ఒకవేళ మనము దేవుణ్ణి మర్చిపోయిన ఎడల, దేవుణ్ణి ప్రేమించిన ఎడల, ఒకవేళ దేవుణ్ణి ప్రేమించుతూ ఉన్న ఎడల దేవుణ్ణి మనము ఎరుకైన వారమే, మనము ఆయనకి తెలిసైన వాళ్ళమే. అందుకే దేవుడు చెప్తున్నాడు ఒక మాట, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడంట. అంతకంటే ఎక్కువగా నీవు నేను మనం అందరము దేవుణ్ణి ప్రేమించాలి. ఆయన ప్రేమ ఎంతో గొప్పది, ఆయన ప్రేమ అనంతమైనది. ఆయన ప్రేమలో మనం నాటబడినప్పుడు ఏం జరిగిద్దంటే, అనుకూలమైన పరిస్థితులు మనకి ఎదుర్కొన్న వచ్చినప్పుడు దాంట్లో నుంచి మనం లేవనెత్తడానికి దేవునికి ఎరుకైన వారిగానే ఉండాలంట, అవునా కదా? దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో అంతకంటే ఎక్కువగా మనం డబల్ ఆయన్ని మనము ప్రేమించాలి. అప్పుడే దేవుడికి మనము ఎరుకైన వారమే. హల్లెలూయా. నేను ఒక పాట పాడి దేవుని నామాన్ని మహింపరుస్తాను. భజించెదము నిన్ను మా దేవా బ్రతుకు కాలమంతా, భజించెదము నిన్ను మా దేవా బ్రతుకు కాలమంతా, నిజముగా నీవే విజయుండవనుచు, నిజముగా నీవే విజయుండవనుచు, సదయుండ స్తుతియింతుము, నిన్ను సతతము స్మరింతుము. సదయుండ స్తుతియింతుము, నిన్ను సతతంబు స్మరింతుము. భజించెదము నిన్ను మా దేవా బ్రతుకు కాలమంతా. భజించెదము నిన్ను మా దేవా బ్రతుకు కాలమంతా. మహిమను కోల్పోయిన మనుజులకై ప్రాణము దానము చేసితివి. మహిమను కోల్పోయిన మనుజులకై ప్రాణము దానము చేసితివి. చిరజీవముతో కలకాలమును, చిరజీవముతో కలకాలమును వసింపగా మము పిలచితివని, వసింపగా మము పిలచితివని, కృప గూర్చి ప్రకటింతును, ప్రేమను గూర్చి ప్రచురింతును. కృప గూర్చి ప్రకటింతును, ప్రేమను గూర్చి ప్రచురింతును. భజించెదము నిన్ను మా దేవా బ్రతుకు కాలమంతా. భజించెదము నిన్ను మా దేవా బ్రతుకు కాలమంతా. నిజముగా నీవే విజయుండవనుచు, నిజముగా నీవే విజయుండవనుచు, సదయుండ స్తుతియింతును, నిన్ను సతతము స్మరింతుము, సదయా నా స్తుతింతుము, నిన్ను సతతము స్మరింతుము, భజించెదము నిన్ను మా దేవా బ్రతుకు కాలమంతా, భజించెదము నిన్ను మా దేవా బ్రతుకు కాలమంతా. హల్లెలూయా. దీంట్లో ఏమైనా తప్పులుంటే దయచేసి నన్ను మన్నించండి. కాలము సమీపంగా ఉన్నది కనుక మనము ఎంతగా దేవుణ్ణి ప్రేమిస్తామో అంతగా మన ఆత్మీయ జీవితం బిల్డ్ అవుతూ ఉంటుంది.